Kishore అనే ఎమ్మెల్యే, ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, 180 కోట్ల ఆ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణలో 4 మండలాలు తీసుకున్నప్పుడు ఈ తిరుమలగిరి మండలాన్ని తీసుకున్నారు. తీసుకొని 180 కోట్లు ఇస్తే సరాసరి 60 కోట్లు ఆయన అకౌంట్లోకి పోయినాయి. అదే కాన్ఫరెన్స్లో అదే ఎమ్మెల్యే ఒక రఘునందన్ రెడ్డి అనే మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, ఆయన 8 మండలాలకు ఇన్ఛార్జ్ పెట్టి ఊరికి 3 2 ఇచ్చే దళిత బంధువు, బీసీ బంధువులలో కూడా 30% చెక్ ద్వారా తీసుకొని వాళ్ళకి శాంక్షన్ లెటర్లు ఇస్తుండే. ఇంకా వాళ్ళకి అకౌంట్లు పడలే. మీకు ఈ దళిత బంధు కూడా ఎన్నికల్లో కూడా పడతాయని డౌట్ నాకు. జీతాలే 15వ తారీఖు ఇస్తుండు, 20 పెన్షన్లు 20వ తారీఖు ఇస్తున్నాడు. అసలు ఎంత సిగ్గుచేటు అంటే తెలంగాణ రాష్ట్రము ఇంత పెద్ద సెక్రటరియట్ బిల్డింగ్ కట్టుకున్నాం అని చెప్పుకుంటాము. జార్ఖండ్ లాంటి వెనుకబడ్డ రాష్ట్రము 1వ తారీఖు ఇస్తారు, ఆ రోజు సండే అయితే మండే 2వ తారీఖు శాలరీ ఇస్తారు. 16 నెలలుగా 1వ తారీఖు శాలరీ ఇచ్చినట్టు కేసీఆర్ని చెప్పమని చెప్పండి. ఇది ఎంత ఇన్సల్ట్ అంటే ఇది తెలంగాణకు ఇది చాలా చెడ్డ పేరు దేశంలో. 5వ తారీఖులో కూడా ఈఎంఐ కట్టకపోతే బ్యాంకర్సు వాళ్ళని డిఫాల్టర్ కింద చేసి వాళ్ళకు ఇది కూడా బ్యాన్ చేస్తారు కదా టోటల్. ఎన్పిఏ అకౌంట్ చేసి ఆ పిల్లల ఎడ్యుకేషన్ ఫీజు కానీ, స్కూల్ వాళ్ళు యజమాని వాళ్ళ పిల్లల్ని బయటికి పంపడం ప్రైవేట్ స్కూల్లో ఉంటే, హౌసింగ్ లోన్ తీసుకుంటే కట్టకపోతే, స్కూటర్ లోన్ తీసుకుంటే పిల్లగాన్ని అమెరికా పంపేదని లోన్ తీసుకుందామంటే లోన్లు వస్తలేవు. 16 నెలలకెళ్ళి 1వ తారీఖు శాలరీ ఇస్తలేడు. ఈయన ఆయన పథకాలు 10 లక్షలు లక్ష బీసీ బంధు ఏడికలు ఇస్తాడు. మేము వృధా ఖర్చు పెట్టాం. 700 కోట్ల సెక్రటరియట్ ఇవాళ 3000 కోట్లు దాటింది. ఆ టెండర్ పెట్టినట్టు ఈ ప్రొక్యూర్మెంట్ పెట్టి అది ఎన్ని వేల కోట్లు ఏ కంపెనీలు పార్టిసిపేట్ చేసినాయి అని మీకు తెలుసా? దాన్ని పెట్టిన ఖర్చు 3000 కోట్లు. అసలు ప్రగతి భవన్ టెండర్ ఎవరు పెట్టిండ్రు? ప్రగతి భవన్ టెండర్ ఖర్చు ఎంత, ఎంతమంది పార్టిసిపేట్ చేసిండ్రు? కాళేశ్వరం 70,000 కోట్లు అయితే 1,40,000 కోట్లు ఎట్లా చూపించిండ్రు? పాలమూరు రంగారెడ్డిలో డిండి ప్రాజెక్టులో పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా 68,000 కోట్లు తీసుకొచ్చిండ్రు కేంద్ర ప్రభుత్వం. అది మొత్తం కూడా దోచుకుంటే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ మీద ప్రైమ్ మినిస్టర్కు నేను 4 సార్లు స్వయంగా కలిసిస్తే అది కేంద్ర ప్రభుత్వం పైసలు ఉన్నప్పుడు ఇమీడియట్గా లెక్కలు అడగాలి. అలా సిండికేట్ టెండర్లు పెట్టి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దోసుకొని మొత్తం ఉంటే ఇప్పటికీ ఎంక్వైరీ లేదు కేంద్రం. సరే, ఈ సిబిఐ కవిత కేసులు ఇది డిఫరెంట్. 10 ఏళ్ళకెళ్ళి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర దగ్గర 70,000 కోట్లు ఇస్తే అప్పుడున్న చైర్మన్ రిటైర్ అయ్యిండు. ఆ రోజు దిశ ఎన్కౌంటర్, దిశ అమ్మాయి రేపు జరిగి ఎన్కౌంటర్ రేపు జరిగిన రోజు స్పెషల్ ఫ్లైట్లో ఆ రాజీవ్ త్రివేది అని పిఎఫ్సి చైర్మన్ బిడ్డ రిసెప్షన్ పోయిండు ఆయన. ఇక్కడ రేపు జరిగింది. ఆయనకి నేను ఫ్రెండ్షిప్ చెప్తున్నా. అలాంటి దాని మీద మేము అట్లా దోపిడీ చేయము. వచ్చే ఇన్కమ్, మన ఇన్కమ్ ఏంటంటే అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ మెరుగ్గా ఉంది, పెరుగుతుంది. దానికి సంబంధించి ఏంటంటే IT కంపెనీలు, కేటీఆర్ చెప్పే కంపెనీలు రోజు 3,500 కోట్లు ఇవ్వాలి కూడా, ఇవన్నీ కేటీఆర్ కేసీఆర్ చేసినవి కాదు. మేము ముందు చూపుతో ఒకే ఏరియాలో financial district, outer ring road సమీపాన్నే ఒకవైపు అవుటర్ IT కంపెనీస్కు సంబంధించిన financial district, fab city, hardware park, ఇప్పుడు వచ్చే ఫ్యాక్స్ కానీ టీసీఎస్ కానీ, మధ్యలో ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత 10 నిమిషాల్లోనే వాళ్ళ హెడ్ క్వార్టర్ ఆఫీస్కి పోవచ్చు, 5 స్టార్ హోటల్స్కి వెళ్ళవచ్చు. బెంగళూరుకి ఎందుకు పోతలేరు ఇప్పుడు? ఇప్పుడు బెంగళూరు స్టిల్ నెంబర్ 1 ఉంది కంట్రీలో. 5 లక్షల కోట్ల ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, మనం 2 lakhs crores కొన్నాం. అదే ఇవాళ మా గవర్నమెంట్ వస్తే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వస్తుండే. వీళ్ళు కొన్ని లాలూచి పడే చేస్తే ఇంకా తక్కువ వస్తున్నాయి.
ఈ 6 గ్యారంటీలు
ఇంత ఆదాయం ఉన్నది కాబట్టి మేము ఇచ్చిన స్కీమ్స్ చాలా ఈజీగా 100 రోజులలో అమలు చేస్తామని ఇంత ఈజీగా చెప్తున్నాం మేము. అంటే మాకు లెక్కలు లేకుండానే 5 టైమ్స్ మేము ఎమ్మెల్యే, మినిస్టర్, ఎంపీగా ఉన్న వాళ్ళం మేము చెప్తామా? 100 డేస్ చూస్తున్నాగా అయిపోతాయి. ఇప్పుడు ఆర్టీసీ బస్సెస్ ఫ్రీ పోతున్నాయా? గృహలక్ష్మి స్టార్ట్ అయిందా కర్ణాటకలో? మా దగ్గర మహాలక్ష్మి స్టార్ట్ అవుతుందా? గృహలక్ష్మి మహాలక్ష్మి ఫస్ట్ మంత్ స్టార్ట్ చేస్తాం. అక్కడ రైస్ షార్టేజ్ ఉండి బయట స్టేట్లో కొని ఇచ్చే వరకు ఒక్క స్కీమ్ లేట్ అయింది, అది కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. మా దగ్గర అన్నీ ఉన్నాయి కదా, ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి ఇన్కమ్ వాళ్ళ జేబులోకి పోతుంది. ఇప్పుడు పేదవాని ఇంటికి చేరుతుంది. బంగారు తెలంగాణ కాదు, బతుకునిచ్చే తెలంగాణ. ప్రతి ఒక్కరికి 5 లక్షలు సొంత ప్లేస్ ఉంటేనేమో 5 లక్షలు, లేకుంటే ప్లేస్ ప్లస్ 5 లక్షలు ఫస్ట్ 100 డేస్లోనే అలాట్ చేస్తాం. ఇవంతా కలిసి బడ్జెట్ ఎంత తెలుసా? ఆయన 10 లక్షలు ఇచ్చే దళిత బంధు వాళ్ళ నాయకులకు దోష పెడుతుండగా బీసీ బంధు, అవన్నీ పెడితే ఈ స్కీమ్స్ అన్నీ అయిపోతాయి. సెక్రటేరియట్ ఒక్కొక్క ఎమ్మెల్యేకు 4 ఎస్కాట్లు ఇన్నోవాలు.
ఆపేస్తారండి?
ఆపుడు కాదు, పేదవానికి ఇస్తాం. టీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇయ్యం. పగడుబందిగా 12 లక్షలని చెప్పినాం. మా 6 పాయింట్ చూసినాక నువ్వు ఆపేస్తావు అని ఎట్లా అడుగుతారండి మీరు?
అంటే సార్, దళిత బంధుకి డబ్బులు ఎక్కువ అవుతాయి అంటున్నారు కదా మరి.
ఎక్కువైతుందని అంటలేను, కార్యకర్తలు దోచిపెట్టాం. పేదవానికి ఇప్పుడు 180 కోట్లలో 60 కోట్లు తిన్నట్టు తుంగతుర్తిలో జగదీష్ రెడ్డి సొంత కాన్స్టిట్యూన్సీ అక్కడ ఎమ్మెల్యే తిన్నట్టు ఆ అఖిలపక్షం ధర్నాలు చేసింది. మేము ఓపెన్గా ప్రూవ్ చేస్తాం. బిల్డింగులు ఉన్న దళితులకు ఇచ్చిండ్రు, గుడిసెలో ఉన్న పేదవానికి ఏమంటున్నాం, కొడుకులు పిల్లలు లేని పేదవానికి ఏమంటున్నాం మేము. అలాంటి వారికి 12 లక్షలు ఇస్తున్నాము. మేము ఎంత చేసినా నేను ఇంతకుముందు చెప్పిన ఈ కమిషన్లు, కాలేషన్లు, బోగస్ ప్రాజెక్టులు, పిఎఫ్సి ఫండ్ తీసుకొచ్చి ఇలాంటివి తీసుకొస్తాము. దళితులకు ఆ రోజు ఇచ్చిన మేము భూములు 40-50 ఏళ్ళ కింద ఇచ్చిన భూములు, ఉదాహరణకు తొర్రూరులో నా పార్లమెంట్లో 84 ఎకరాలు భూమి ఇచ్చింది ఇందిరాగాంధీ. ప్రభాకర్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉండే. దాన్ని గుంజుకొని ఈయనకు దగ్గర ఈ హంగామాలకు పైసలు లేక యాక్షన్ పెడితే 1200 కోట్లు వచ్చింది. ఆ 84కు అందరికీ ఎకరం ఎకరం రైతులు మేము ఇచ్చినాం. అట్లా చాలా తెలంగాణలో చాలా భూములు గుంజుకొని యాక్షన్ పెట్టిండు. 12 కోట్ల ఎకరం లెక్క 1200 కోట్లు వస్తే వీళ్ళకు 100 గజాల లెక్క ప్లాట్లు ఇస్తా అని ఏదో దూరం చూపించి ప్లాట్ ఇచ్చిండు. ఏం న్యాయం అండి ఇది? ఒక దళితులకు మేము 40 ఏళ్ళ కింద ఇందిరాగాంధీ మొదలుపెట్టింది గరీబీ హటావో అని చెప్పి ఇందిరమ్మ ఇండ్లని 84 ఎకరాలు మీరు రాసుకోండి, తొర్రూరులో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఇలా రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చిన యాక్షన్, వాళ్ళు సిండికేట్ తక్కువకు వాడుకున్నారు. వీళ్ళకి 100 గజాలు. నేను బట్టి విగ్రహం పోయి 100 సార్లు ధర్నా చేసినాం. తెలంగాణ మొత్తం అసలు ల్యాండ్స్ అని లాక్కున్నారు. ఈ ఏం పద్ధతి చెప్పండి ఇది? మీ పేదవాన్ని ఇంకా పేదరికాన్ని తోల్చేస్తావు, ధనికుని ఇంకా ధనికుని చేస్తావు. ఇవాళ వచ్చి మాట్లాడుతున్నాడు, రేపు బ్రహ్మాండంగా రేపు స్కీములు ఇస్తా, మా స్కీములు మా ఒక్కొక్కటి వదులుతా అన్నాడు. నువ్వు ఎన్ని వదిలినా నమ్మడు. మేము ఒక్కొక్క దళితుని మేము ఇచ్చిన భూమితో ఒక్కొక్క ధనికుడు కోటీశ్వరుడు 10 కోట్లకు అయితే ఓర్వలేక ఆ భూములు గుంజుకొని 100 గజాలు భూమి ఇస్తావా కేసీఆర్? నీకు పాపం తగులుతుంది, దళితుల పాపం తగులుతుంది. దళితులు ఇక్కడ ఈ రోజు తెలంగాణ మొత్తం గుంజుకున్నావు. నల్గొండ టౌన్ చుట్టుపక్కల మేము ఇచ్చిన దళితుల భూములు 40-50 ఏళ్ళ గుంజుకొని యాక్షన్ పెట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చినావు. ఇలా నువ్వు దళితులకు 10 ఎకరాలు కాదు, ఆ రోజు లక్షల ఎకరాలు పంచినాం మేము. అది ధర పెరిగిందని గుంజుకొని 100 గజాలు ఇచ్చినాం.
ప్లీజ్ మీరు నోట్ this point, ఇది చాలా ఇంపార్టెంట్. నేను I'm not a joking and నేను సీరియస్గా చెప్తున్నా. నీకు దళితుల్లో ప్రేమ ఉంటే మేము ఆ దళితుడు కోటీశ్వరుడు అయితే నువ్వు సంతోషించాలి. దళితులు ముఖ్యమంత్రి చేస్తున్నావు, దళితులు 3 ఎకరాలు ఇస్తున్నావు, మేము పాత డైలాగ్ మేము చెప్పుకోవాలి, ప్రజలు గమనించి ఆ విధంగా దళితులు ముఖ్యమంత్రి అయితేనే మొదటిసారి అయినావు ముఖ్యమంత్రి. రెండవసారి రైతు బంధు పోలింగ్ ముందు రోజు అకౌంట్లో వేసినావు. ఇవాళ ఏం చేస్తున్నావు? దళితులకు మేము ఇచ్చే స్ప్రింక్లర్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, ట్రాక్టర్లు వీలర్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ అన్నీ ఆపేసిండు. మేము అవన్నీ ఇచ్చుకుంటా కూడా దళితులకు, రైతులకు, రైతు కూలీలకు కూడా 15,000 ఇవ్వబోతున్నాం. రైతు కూలీలు అంటే అలా టెనెంట్ రైతులు కూడా వస్తారు.
ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్తున్నా కూడా కేటీఆర్ హరీష్కి నమ్మకం కుదురుతలేదు. కర్ణాటక ఏమైనా తీసుకుపోతారా, చూపిస్తారా?
నేను కేటీఆర్ కేరళ వస్తానంటే స్పెషల్ ఫ్లైట్లో ఇప్పుడే తీసుకుపోతా, అలా మొత్తం మంత్రివర్గాన్ని తీసుకుపోతా. ఫీవర్ తగ్గినాక కేసీఆర్ని కూడా రమ్మని ఇన్వైట్ చేపిస్తా, మా సిద్ధరామయ్య గారితో కేసీఆర్కి ఇన్వైట్ చేపిస్తా. ఆర్టీసీ బస్సు దగ్గర పోయి బస్సు ఎక్కమని చెప్తా. ఆర్టీసీలో మగవాళ్ళు ఎవరికి ప్లేస్ లేదు, అంతా ఆడోళ్ళే. వాళ్ళు షాపింగ్ పోయినా, కూరగాయలకు పోయినా, గుడికి పోయినా, పిల్లల ఇంటికి పోయినా ఫ్రీగా పోతున్నారు. ఇప్పుడు ఒకసారి పోయి చూసినామని చెప్పు. ఇలా నీ ఆర్టీసీ ధరలు ఎట్లున్నాయి? 6 నెలలకు ఒకసారి పెంచుతున్నావు. ఆర్టీసీ రద్దు చేస్తానంటే 36 మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇంత చండాలమైన పాలన లేదు. నేను తెలంగాణ ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ అధికారం గొప్పగా మాకు లెక్క కాదు. తెలంగాణ ఇచ్చి ఆంధ్రలో ఒక వార్డు మెంబర్ కూడా లేదు, ఇక ఫ్యూచర్లో కూడా వార్డు మెంబర్ గెలవడు. అలాంటి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ఇచ్చిన తర్వాత ఒక పేదవాడిని భూములు గుంజుకొని, దళితుల భూములు గుంజుకొని యాక్షన్ పెట్టడం, ఒక పేదవానికి ఇల్లు కట్టకపోవడం, హైదరాబాద్ చుట్టుపక్కల ఏదో 10-20 వేల ఇల్లు కట్టుకొని నీ 3 కాన్స్టిట్యున్సీలు బాగా చేసుకొని బంగారు తెలంగాణలాగా మీ కుటుంబాలు, మీ చుట్టాలు బంగారు కుటుంబాలు అయినాయి తప్ప మొత్తం బతకలేని తెలంగాణ అయ్యింది. మేము బతుకునిచ్చే తెలంగాణ చేయాలనే ఈ 6 పాయింట్లు పెట్టాం. తప్పనిసరిగా అది అమలు చేసి చూపిస్తాం. మొత్తం టోటల్గా అన్నీ లాంచ్ చేస్తాం. ఎక్కడ కూడా పారదర్శకంగా గతంలో ఇల్లు ఇస్తే మేము, మీరందరూ ఉన్నారు ప్రెస్ వాళ్ళు, అప్పుడు రచ్చబండ పెట్టి ఇల్లు లేని వారు ఎవరంటే చేతులు లేబడితే అందరి పేరు రాసుకుని అందరికి లక్ష ఇచ్చినాం. వాడు ఇంకో లక్ష వేసుకుని ఇల్లు కట్టుకున్నాడు. అప్పుడు లక్ష అంటే ఇప్పుడు 10 లక్షలతో సమానం. పెన్షను అవ్వాతాతలు అంతకు చంద్రబాబు 75 రూపాయలు ఒకరికే ఇచ్చేది ముసలామకు, ఊరికి 5-6 ఊరికి వచ్చేది.
నేను అప్పుడు ఎమ్మెల్యే ఉన్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఏ ముసలాం పోయినా పెన్షన్ ఇవ్వమంటే పెన్షన్ ఇప్పి నా ఇంట పడేది. ఆమె నేనే 500 రూపాయలు ఇచ్చేది. అవ్వ మీ ఊర్లో ఎవరు ఇంకో అవ్వను తాతను చచ్చిపోతే అది నీ పేరు ట్రాన్స్ఫర్ చేస్తా, అప్పటిదాకా ఎదురు చూడు ఎవరు చస్తారా అని. ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాజశేఖర రెడ్డి గారు శాచురేషన్ మోడ్లో అవ్వ తాతలు భార్యాభర్తలు ఇద్దరు చెరు 200 అంటే 400. బుద్ధి లేని ఈ ఎదవాళ్ళు మాట్లాడతారు 4000 ఇస్తారా మీరని. అప్పుడు 400 అంటే 20 ఏళ్ళ కింద, ఇప్పుడు 4000 కంటే ఎక్కువరా బాబు, అందుకనే 4000 పెట్టాం మేము.
సార్, చంద్రబాబు విషయంలో కేటీఆర్ ఇక్కడ ఆందోళన చేయొద్దంటున్నారు. మీ పీసీసీ ఆందోళన ఎవరైనా చేసుకోవచ్చు.
చంద్రబాబు మాది మాకే ఉన్నది, దుర్మార్గం ఎట్ట దింపాలని చూస్తున్నాం. నాకు అంత సమయం లేదు, ఆ సబ్జెక్ట్ నేను చదువుతలేను. ఆ పేపర్లో ఆ ఛానల్లో పెడితే అది వస్తే కూడా టీవీ బంద్ చేస్తున్నా. I'm no comment about that issues.
Arrest విషయంలో.
Kumbham Ashok Kumar Reddy ఆ తర్వాత వేముల వీరేశం పార్టీలో జాయిన్ అయ్యారు, మీరు కనిపించలేదు. దానికి సంబంధించిన రెస్పాండ్ అవుతారా? మీరు కూడా ఆహ్వానం ఉందా లేకపోతే?
నేను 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 నిన్న గణేష్ నిమజ్జనం నల్గొండ, మొన్న నన్ను 2 కాన్స్టిట్యున్సీలు, నా పార్లమెంటుతో పాటు నాకు 20-30 సీట్లు గెలిపించుకోవాలి. ప్రియాంక గాంధీ గారు టూర్ ప్లాన్ చేసుకొని గెలిపించుకోవాలి. అవన్నీ మీరు చెప్పిన విషయాలన్నీ కూడా నేను 1వ తారీఖు రోజు హైకమాండ్లో ఢిల్లీలో మీటింగ్స్ ఉన్నాయి, ఆ రోజు ఆ విషయాలు అక్కడ మాట్లాడుతున్నాను. ఇది ఓన్లీ పర్టైనింగ్ టు ఎలక్ట్రిసిటీ. లక్షల మంది రైతుల జీవితాలు ఏడుస్తున్నారు. పొద్దున ఉదయంకెళ్ళి నాకు వందల మెసేజ్లు వచ్చినాయి, సార్ కరెంటు మొత్తం పోయింది, వీడిని నమ్మి మొత్తం దున్నం, మొత్తం అంతా ధర్నాలు చేస్తుండ్రు, పోలీసులు అరెస్ట్ చేస్తుండ్రు, 24 గంటల కరెంట్ అని ఇప్పటికి బకాయిస్తారు. నేను అందుకనే అన్నా, మీ ఇష్టం ఉన్న సబ్స్టేషన్ చెప్పండి. నా భయానికి లాగ్ బుక్లు తీసుకొచ్చినా అక్కడ రైతులను అడుగుదాం, మీ పార్టీ సర్పంచ్ ఉంటే మీ పార్టీ సర్పంచ్ని అడుగుదాం, సర్పంచ్ గారు ఎన్ని గంటలు కరెంట్ వస్తుందని. మీ పార్టీ సర్పంచ్ కూడా 24 గంటలు వస్తుందంటే నేను రాజీనామా చేస్తాను. ఇంత అన్యాయం ఎక్కడిదండి? మీరు పంటలు వేసుకోమని చెప్పి 24 గంటలు ఇస్తామని చెప్పి మేము బరాబర్ 24 గంటలు ఇస్తాం. రైతు ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారి ఉచిత కరెంటు ఇచ్చి దేశంలో రికార్డు సృష్టించిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో. ఇస్తానంటే అందరూ మేధావులు నమ్మలే, విద్యుత్ రంగ నిపుణులు నమ్మలే. చంద్రబాబు నాయుడు గారు అయితే కరెంటు రాదు బట్టలు ఆరేసుకోవాలన్నాడు. 7 పోయింది, 9 గంటలు చేసినాం, బకాయిలు 1300 పాము చేసినాం. అందుకనే మీ అందరికి చెప్తున్నా, మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు కేసీఆర్ చేసిన మోసాలు చూసిండ్రు. ఇంకా 9వ తారీఖు 10వ తారీఖు నోటిఫికేషన్ వస్తుంది.
వాళ్ళు లక్షల కోట్లు సంపాదించారు. ఓటుకు 5,000 ఇస్తారా, 10,000 ఇస్తారా, తీసుకోండి, మన సొమ్మే, మన పైసలే, తెలంగాణ ఆస్తే వాళ్ళు తీసుకున్నారు. అందుకని ఆ ఆస్తి గుంజుకోండి మీరు. కానీ ఓటు మాత్రం మీ బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీకి వేయాలని చెప్పి సోనియా గాంధీ రుణంతో పాటు మీరు బతకాలని 4 కోట్ల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా కోసం కాదు, మా నాయకుల కోసం కాదు, మా పదవుల కోసం కాదు, 4 కోట్ల మంది ప్రజల కోసం ఈ నియంత పాలనని అంతమొందించడానికి అందరు సిద్ధంగా ఉండాలి. ఉదాహరణ ఈ కరెంటు విషయమే. ఇప్పటికీ బకాయిస్తున్నారు 24 గంటలు. ఇంత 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 ఓపెన్గా చెప్తున్నా, నా ఛాలెంజ్కి ఎవరన్నా ముందుకు రమ్మని చెప్పండి, లేకుంటే తప్పైందని రైతులకు క్షమాపణ చెప్పాలి, ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం కట్టియాలి.
సార్, గతంలో లాగా కరెంట్ పైన మనం నిరసన వ్యక్తం చేస్తారా సార్?
ఈ కొత్త మనోహర్ రెడ్డి అన్న
తప్పకుండా వ్యతిరేకిస్తాం. కానీ వాళ్ళంతా కూడా ఏంటంటే ఎట్లా గెలవాలి, ఎట్లా మోసం చేయాలి, ఎట్లా చేయాలని చూస్తున్నారు. మాకేమో అంత బాధ ఉన్నా, నేను ఢిల్లీకి పోయేది ఉన్నా, నేను కూడా కొన్ని సబ్స్టేషన్ తిరగడానికి, గ్రామాలు చూడడానికి ఇప్పుడు పోతున్నాను. నేను టికెట్లది అది నడిచేది నడుస్తుంటుంది, హైకమాండ్ దగ్గర మేము మాట్లాడుకుంటాం, అది మా ఇంటర్నల్ మ్యాటర్.
మీ పిసిసి భువనగిరి టికెట్ అనౌన్స్ చేసేసిండు. ఉమామణిలా కాంగ్రెస్ పార్టీ
ఇవన్నీ ఢిల్లీలో మాట్లాడుతాం, ఇక్కడ కాదు. మా హైకమాండ్ ఉన్నది ఢిల్లీలో. వీళ్ళకేం హైకమాండ్ లేదు, హైకమాండ్ లేదు, వాళ్ళంతా కూడా రజాకారుల పాలన వాళ్ళది.
అన్న ఇప్పుడు
వాళ్ళ
నువ్వంటే
కొత్త మనోహర్ అన్న అన్న కొత్త మనోహర్ రెడ్డి అన్న అన్న కొత్త మనోహర్ రెడ్డి ఒకటి కామెంట్ చేసిండు అన్న.
జాయినింగ్ సంబంధించి మీకు ఏమైనా సమాచారం ఉందా అసలు? మీకు ఏమైనా సమాచారం జాయిన్ అవుతున్నారని సమాచారం ఉందా అసలు?
అన్న కొత్త మనోహర్ రెడ్డి ఒకటి కామెంట్ చేసిండు, పైసలు తీసుకొని టికెట్లు ఇస్తున్నారని అన్నారు. మీ నోటీస్కి వచ్చిన ఆయన సస్పెండ్ కూడా చేసిండు.
కొత్త మనోహరుడు ఎవరే పేరులే, ఆయన అన్నది ఇన్లే. కానీ 6.5 ఫీట్లు ఉన్న హరీష్ రావు కరెంటు గురించి మాట్లాడకుండా పనికిరాని మా పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ పార్టీలు ఎన్ని అమ్ముకుంటున్నావు మీరు? హరీష్ రావు, నీ పార్టీలో ఏం జరుగుతుంది తెలుసా నీకు? అసలు నీకేం జరుగుతుంది వాళ్ళ పార్టీలు తెలుసా?
30% 30% అన్న, 30%.
30%తో దళిత బంధు అమ్ముకుంటుర్రు, 40% బీసీ బంధు అమ్ముకుంటుర్రు. దాని గురించి మాట్లాడు ఫస్ట్ నువ్వు. హరీష్ రావు 6.5 ఫుడు హైట్ ఎక్కువటే కాదు, హైట్తో పాటు కొద్దిగా ఆలోచించి మాట్లాడు. కరెంటు విషయంలో చెప్పు నాకు సమాధానం. లేకుంటే దమ్ముంటే నా ఛాలెంజ్కి రా, రాజీనామా చేద్దాం. లేకుంటే తప్పైందని రైతులకు క్షమాపణ కోరుకోరి. పనికిరాని మాటలు మాట్లాడకండి.
ఇప్పుడు టీఆర్ఎస్ అభ్యర్థులు ప్రకటించి 100 మంది దాటి సార్. కాంగ్రెస్ లేట్ అయ్యే కొద్దీ అభ్యర్థులు నష్టమవుతారు కదా.
టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టుకుంటుందో ఆడు బొంద పెట్టుకున్నప్పుడే ఆ పార్టీ.
సార్, బీసీ నాయకులను డిమాండ్ చేస్తున్నారు కదా, 34 టికెట్లు ఖచ్చితంగా.
అది బీఆర్ఎస్ అంటే బొందల రాష్ట్ర సమితి. పార్టీ మార్చుకుంటూ ఆడేవడం తెలంగాణలో. మరి ఎందుకు ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, కర్ణాటక మహారాష్ట్ర వస్తున్నాయి, కర్ణాటకలో అంటే పోలే పోలే ఆడ బీజేపీ సపోర్ట్ చేసిండు. మరి ఛత్తీస్గఢ్లో ఎందుకు పెట్టాడు? భారత రాష్ట్ర సమితి అయినప్పుడు ఛత్తీస్గఢ్ కూడా నెల రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎందుకు తిరుగుతలేడు? ఎందుకు పార్టీ మార్చుకున్నావు? నాకు అర్థమైపోయింది ఇక దుకాణం బంద్ అయిందని.
రైతు బంధు కూడా
పార్టీలోకి తీసుకొచ్చినందుకే మీ పిసిసి కుంభాబును మళ్ళీ పార్టీలో తీసుకొచ్చిన ఒక చర్చ జరుగుతుంది.
అండ్ ఢిల్లీలో మాట్లాడిన పార్టీ ఇప్పుడు మనం మాట్లాడే కేసీఆర్ మనం ముందున్న టార్గెట్. మా పార్టీ 75, 80, 85 సీట్లు గెలుస్తున్నాం, మాకు తెలుసు లెక్కలు. మా పార్టీ ఇంటర్నల్ విషయాలు మా పార్టీ హైకమాండ్ ఢిల్లీలో ఉంటుంది, వీళ్ళదేమో వీళ్ళ ముఖాల వాళ్ళ కాళ్ళ కింద ఉంటుంది హైకమాండ్.
అంటే మీకు ఆహ్వానం ఉందా అసలు? మీరు జాయిన్ అవుతున్నారని ఏమన్నా మీకు సమాచారం ఉందా?
అవన్నీ ఢిల్లీలో మాట్లాడతామంటే ఇష్యూ డైవర్ట్ చేయొద్దు. మన సబ్జెక్ట్ ఒకటి, ఓన్లీ పబ్లిక్ ఇష్యూ.
మీకు అవసరం లేదు కదా, మీకు అవసరం.
ఇప్పుడు 50 లక్షల మంది రైతులు రోడ్ల మీద ఉన్నారు, వేసిన పంట ఎండిపోయింది. ఈ టైంలో మనం రాజకీయాలు మాట్లాడద్దు. రాజకీయాలు మాట్లాడేటప్పుడు మా హైకమాండ్ ఢిల్లీ ఉంది కాబట్టి ఢిల్లీలో మాట్లాడుకుంటాం మేము. ఇది ప్రెస్ మీట్ పెట్టింది, రైతులు వాళ్ళు ఏడుస్తుండే రా రా అంటున్నాను. మాట్లాడి ప్రెస్ చెప్పి ప్రెస్ ద్వారా ఈ ప్రభుత్వం ఎట్లా చూస్తుంది మీడియా, కేసీఆర్ పండుకొని జ్వరం వచ్చినా చూస్తాడు మీడియా, చెక్ చేసుకుంటాడు. 24 గంటలు పెంచితేనే పెంచిండు, పెంచకపోతే రైతులు బుద్ధి చెప్తారు ఎలక్షన్లో. ఎండిపోయే పరిస్థితి ఏర్పడ్డది. దీని మీద ఏ మంత్రి మాట్లాడతలేడు. దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని దాని మీద దృష్టి పెట్టి మీరు ప్రక్క రాష్ట్రాల నుంచి కొంతరా, మీరు ఇవ్వవలసిన బకాయిలు ఇయ్యాక ఎన్టీపీసీకి వెళ్ళి ఛత్తీస్గఢ్కి వాళ్ళు కరెంట్ ఆపేసిండ్రు. ఇవన్నీ కూడా పక్కా ఆధారాలు చూపిస్తున్నా. మీరు ఎవరైనా సరే కేటీఆర్, కేసీఆర్ ఏ సబ్ స్టేషన్ అయినా ఇడికెళ్ళి డైరెక్ట్ పోదాం, మీరు ప్రగతి భవన్కి వెళ్ళి బయలుదేరండి. అక్కడ మీరు 24 గంటలు కాదు 18 గంటలు ఇస్తున్నట్టు 3 గంటలు చూపి, నేను ఇప్పుడున్న ఇంకా మంత్రి పదవి మాకు ఎంపీ పదవి ఇంకా 9 నెలలు 8 నెలలు ఉన్నది, నేను ఈ పదవి రాజీనామా చేస్తా, మళ్ళీ ఎమ్మెల్యే కూడా పోటీ చేయ. నువ్వు 24 గంటలు కరెంట్ ఇస్తున్నట్టు అక్కడున్న రైతులు అప్పుడు ఏదో నీ లాగ్ బుక్ చెక్ చేసి నీ బండారం బయట పెడితే లాగ్ బుక్ లేకుండా చేసిండు. 50-60 ఏళ్ళకి వెళ్ళి ఎప్పుడు కూడా లాగ్ బుక్ అనేది మినిమంగా ఎప్పుడు వస్తుంది, ఎన్ని గంటలు వస్తుంది, ఎప్పుడు పోతుంది, ఎప్పుడు 3 ఫేస్ ఇస్తున్నాం, ఎప్పుడు సింగిల్ ఫేస్ ఇస్తున్నాం అని నోట్ చేసుకుంటానికి ఉండే బుక్కులు కూడా తీసుకొచ్చినాం. నా భయానికి ఆ రోజు నువ్వు రైతులకు 24 గంటలు కరెంట్ ఇస్తా అని ఆశ పెట్టి ఇవాళ వాళ్ళని నష్టాలు పాలు చేసి నువ్వు పనికిరాని 10,000 రూపాయలు రైతు